నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
నా పేరు పురుషోత్తం, జిల్లా రజక సంఘం అధ్యక్షుడిని. ఈరోజు జడ్చర్ల రజక సంఘం పట్టణ రజక సంఘం ఆధ్వర్యంలో ల్యాండ్ షాపులు వాళ్ళందరూ కలిసి, రజకులందరూ కలిసి ప్రభుత్వం ఇచ్చినటువంటి 250 యూనిట్లను మేము వాడుతూ ఉన్నాం. గతం నుంచి గత ప్రభుత్వం ఇచ్చింది, ఈ ప్రభుత్వం కూడా కంటిన్యూ చేస్తూ ఉంది. 2024 ఏప్రిల్ నుండి మాకు బిల్స్ రావడం జరిగింది. ఏప్రిల్ 24 కంటే ముందు మాకు జీరో బిల్స్ రావడం వచ్చింది. ఏప్రిల్ 24 నుండి డిసెంబర్ 24 వరకు బిల్స్ వస్తూ ఉన్నాయి. కరెంటు బిల్లులు కూడా మాకు ప్రతి షాప్కు 20,000, 10,000, 30,000, 50,000 వరకు ఒక్కొక్క షాప్కు రావడం జరుగుతూ ఉంది. ఈరోజు రజకులందరూ ఆందోళన చెందుతూ ఉన్నారు. ఆ ఆందోళన చెందొద్దు అనే ఉద్దేశంతోనే ఈరోజు మేము A.D.E జడ్చర్ల గారి దగ్గరికి రావడం జరిగింది. ఆయనకొకటి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం ఇచ్చిన దాన్ని కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం కూడా మాకు కూడా ఈరోజు ఉచిత కరెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు 50,000 60,000 వస్తుందనే భయంతోన కొంతమంది విజిలెన్స్ అధికారులు వచ్చి మీ షాపులు కరెంటు బిల్లు ఎక్కువైంది, మీరు కట్టాలనే మమ్మల్ని ఒత్తిడి చేయడం వలన మేము ఈరోజు A.D.E గారిని కలవడం జరిగింది. ఆ కరెంటు సబ్సిడీ రానందుకు మేము ఈరోజు ఎక్కువ వచ్చిన బిల్లులు కట్టలేకపోతా ఉన్నాం. ఒక్కొక్క షాపుకు 30,000, 20,000, 40,000, 50,000గా వచ్చినందువలన, ఆ బిల్స్ వచ్చినందువలన మేము ఈరోజు A.D.E గారిని కలిసి మా వినతి పత్రం, మా సమస్యల గురించి చెప్పడం జరిగింది. ఈ దీంట్లో మా వాళ్ళందరూ సారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మీ కరెంటుని ఎవరు తీసేయరు, మీది అలాగే ఉంటుంది, ప్రభుత్వం ఇచ్చిన సబ్సిడీ నడుస్తూ ఉంది కాబట్టి ఈ సబ్సిడీని ప్రభుత్వము వెంటనే మంజూరు చేయాలని కోరుతా ఉన్నాం.
ఇప్పుడు పెద్ద సార్లు వచ్చి కట్టాలని చెప్తే 20,000 బిల్లు ఎక్కడి నుంచి కడతాం? మేము చేసేదే 200-300 గిరాకీ మధ్యాహ్నం వరకు. మాకు అంత దెబ్బ బట్టలు కూడా లేవు. ఇంతకు ముందేమి అని చెప్పిండ్రు, పిరి కరెంట్ సాకలకు అని చెప్పిండ్రు. మేము పిరి కరెంట్ అని కప్పుకున్నాము. ఇప్పుడు ఒకరొకరికి 10, 20,000 కట్టలే, 10,000 కట్టాలంటే ఏడు తెచ్చి కడతాం? పెద్ద సార్ వచ్చి మాకు 20,000 కట్టాలంటే మేము కట్టడానికి అవుతుంది, మా ఆశత కాదు, మా పొట్టల పేగులు మేము చేసేదే 200-300 గిరాకీ.
నెల నెల బిల్లులు మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయా మీకు?
నెల నెలకి ఇచ్చిన వాళ్ళ బిల్లులే.
ఇవన్నీ బిల్లులు వచ్చినాయి.
ఇవన్నీ బిల్లులు వచ్చినాయి.
ఇవి బిల్లులు వచ్చినాయి. సరే, మరి
కట్టే పెట్టిన కట్టలేము, మా ఆశతి కాదు, కట్టము. మమ్మల్ని ఆదుకోవాలి ఇప్పుడు ఉన్నోళ్ళు.
పెద్ద సార్ వచ్చి ఈరోజు సడల్లా 20,000 కట్టాలని చెప్తే మా గుండె ఆగిపోయింది. మా వల్ల కాదు, మేము బీదోళ్ళం, నేను చేసేదే 200-300 గిరాకీ, ఎక్కువ చేయను. నాకు ఉన్నది ఈడ ఆఫీస్ కాడ డబ్బా కొనాకుంది ముందే, నా వల్ల కాదు సారు, నీకు నమస్కారం, నాకు ఇది మాపు చేసి లోన్ కూడా ఇచ్చేట్లాగా చేయలేము ఆ డబ్బాలకి.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.